Hi friends, welcome to my channel. DRDO నుండి మనకు కొత్త నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. దీనికి ఎటువంటి ఎగ్జామ్ లేకుండా డైరెక్ట్ ఇంటర్వ్యూకి కాల్ చేసి Certificates వెరిఫికేషన్ చేసి జాబ్ ఇస్తారు. శాలరీ మీకు 67,000 ప్లస్ హౌస్ రెంట్ అలవెన్స్ ఇస్తారండి. అండ్ దీనికి ఎటువంటి ఫీజు కూడా లేదు, ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదు. ఇది మన సొంత రాష్ట్రంలోనే జాబ్ చేసుకునే అవకాశం ఇస్తున్నారు. సో కంప్లీట్ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాము. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అయిందండి. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. ఫస్ట్ ఇది ఏంటి అంటే CESS DRDO Ministry of Defence, Government of India కింద పనిచేస్తున్నటువంటి DRDO ministry of defence వీళ్ళు మనకి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నారు. Centre for High Energy System and Sciences అనమాట చెస్ అంటే. సో ఇక్కడ నుంచి నోటిఫికేషన్ రిలీజ్ అయిందంటే అది ఎవరికి అంటే research associate RA and junior research fellowship JRF ఈ పోస్టులకు అనమాట. దీనికి మీకు ఇది కూడా మనకి హైదరాబాద్లోనే లొకేటెడ్ అయ్యింది. వీళ్ళు మనకి నోటిఫికేషన్ ఇస్తున్నారు. ఇప్పుడు ఇండియన్ సిటిజన్స్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చండి. దీనికి ఎలాంటి ఎగ్జామ్ కూడా కండక్ట్ చేయకుండా డైరెక్ట్ ఇంటర్వ్యూ, ఆన్లైన్ ఇంటర్వ్యూ ద్వారానే వీళ్ళు తీసుకుంటారనమాట. సో డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దామండి. ఫస్ట్ మీకు name of fellowship RA research అసోసియేట్లో మళ్ళీ మీకు physics, applied optic, laser technology, laser, adaptive optics, photonics. So ఈ ఫీల్డ్స్ ఇస్తున్నారు. మళ్ళీ మీ ఇది ఒక నెంబర్ ఆఫ్ పోస్టులు వచ్చి 1 ఉందండి. దీనికి educational qualification PhD or equivalent అంటున్నారనమాట, ఇంజనీరింగ్ are సైన్స్లో. ఇది కూడా ఏంటంటే మీకు customized optical system design, atmospheric turbulence correction or adaptive ఆప్టిక్స్లో చేసి ఉండాలి PhD. లేదు అంటే కనుక మీకు ME MTech ECE triple E applied physics control సిస్టమ్స్లో చేస్తున్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి మీకు 3 years experience ఉంటే రీసెర్చ్ are teaching are డిజైనింగ్లో ఉంటే కనుక వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. మీకు ఒకవేళ ఎక్స్పీరియన్స్ ఉంటే అది మీకు అడ్వాంటేజ్ అవుతుందండి. అండ్ నెక్స్ట్ ఆర్ఏ రీసెర్చ్ అసోసియేట్లో ఎలక్ట్రానిక్స్ ఇన్స్ట్రుమెంటేషన్ కంప్యూటర్ సైన్స్లో మీకు 1 పోస్ట్ ఉంది. దీనిలో కూడా PhD చేసిన వాళ్ళు సేమ్ ఎలక్ట్రానిక్స్ ఇన్స్ట్రుమెంటేషన్ కంప్యూటర్లో PhD చేసిన వాళ్ళు కానీ, లేదంటే ఎంఈ ఎంటెక్లో అందులో కూడా మీకు ఈసీఈ ఇన్స్ట్రుమెంటేషన్ కంప్యూటర్ సైన్స్లో 3 years of experience అంటే రీసెర్చ్లో కానీ టీచింగ్లో కానీ డిజైనింగ్ అండ్ డెవలప్మెంట్లో కానీ ఎక్స్పీరియన్స్ ఉంటే వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. డిజైరబుల్ అనేది మీకు యాడెడ్ అడ్వాంటేజ్ అవుతుందండి దీనిలో ఎక్స్పీరియన్స్ ఉంటే కనుక.
And next JRF junior research fellow mechanical engineering 2 పోస్టులు ఉన్నాయి. దీనికి గ్రాడ్యుయేట్ డిగ్రీ అంటే బీఈ బీటెక్ ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. అండ్ మీకు గేట్ కానీ ఎన్ఈటి నెట్ కానీ ఉండాలన్నమాట స్కోరు. లేదు అంటే కనుక పీజీ డిగ్రీ చేసిన వాళ్ళు ఉంటారు కదంటే ఎంఈ ఎంటెక్ చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు అనమాట. ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్కి బీఈ బీటెక్లో ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు కావాలి. లేదంటే పోస్ట్ గ్రాడ్యుయేషన్ అంటే ఎంఈ ఎంటెక్ చేసిన వాళ్ళు అప్లై చేయొచ్చండి. And JRF physics or applied physics, applied optics, laser technology, laser opto electronics వీళ్ళకి 1 పోస్ట్ ఉంది. Post graduation MSc or equivalent with NET or GATE అంటున్నారు కదా. సో ఎంఎస్సి చేసి మీకు నెట్ కానీ గేట్ కానీ స్కోర్ ఉన్న వాళ్ళు, లేదంటే కనుక బీఈ బీటెక్ చేసిన వాళ్ళు, లేదంటే కనుక ఎంఈ ఎంటెక్ చేసిన వాళ్ళు ఫస్ట్ డివిజన్లో ఉండాలి, రెండు కూడా బీటెక్ ఎంటెక్ వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. నెక్స్ట్ జేఆర్ఎఫ్ కెమికల్ ఇంజనీరింగ్ అందులో ఒక పోస్ట్ ఉంది. సేమ్ దీనికి కూడా మీరు ఎంఎస్సి are equivalent net కానీ గేట్ స్కోర్తో, అదేవిధంగా బీఈ బీటెక్, అదేవిధంగా ఎంఈ ఎంటెక్ అనేది సేమ్ మీరు ఫస్ట్ డివిజన్లో ఉండాలి బీటెక్లో ఎంటెక్లో వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అండ్ జేఆర్ఎఫ్ కంప్యూటర్ సైన్స్కి ఒక పోస్ట్ ఉంది. Post graduation MSc or equivalent చేసిన వాళ్ళు విత్ గేట్ నెట్ గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళు బీఈ బీటెక్లో ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు, గేట్ కానీ ఎన్ఈటి కానీ ఉంటే. అండ్ పీజీ అంటే ఎంటెక్ కానీ ఎంఈ కానీ చేసిన వాళ్ళు రిలవెంట్ సబ్జెక్ట్ ఉండాలన్నమాట, వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఫస్ట్ డివిజన్ అనేది రావాలి. సో ఈ విధంగా వివిధ రకాల పోస్టులకి ఇస్తున్నారు ఫ్రెండ్స్. ఇవన్నీ కూడా ఒకటి ఆర్ఏకి మాత్రం ఎక్స్పీరియన్స్ ఉంది, కొన్ని మీ డిగ్రీని బట్టి పీజీ అయితే కనుక అవసరం లేదు. సో ఈ విధంగా చెక్ చేసుకోండి. క్వాలిఫికేషన్ అనేది ఎప్పటికి చూసుకోవాలంటే 31 జూలై వరకు కూడా మీరు చెక్ చేసుకోవాలన్నమాట. అండ్ మీకు అప్పర్ ఏజ్ లిమిట్ ఆర్ఏ పొజిషన్స్కి వచ్చి 35 ఇయర్స్ ఉండాలండి. అదేవిధంగా మీకు రీసెర్చ్ అసోసియేట్కి 67,000 పర్ మంత్ ఉంటుందన్నమాట. దాంతోపాటు మీకు హెచ్ఆర్ఏ హౌస్ రెంట్ అలవెన్స్ అనేది ప్రొవైడ్ చేస్తారు. ఇది రీసెర్చ్ ఫెలోషిప్, రీసెర్చ్ అసోసియేట్ అనేది 2 ఇయర్స్ పాటు ఉంటుందండి. తర్వాత మీకు ప్రాజెక్ట్స్ వచ్చినప్పుడు మీకు ఎక్స్టెండ్ చేస్తారు, లేదంటే కనుక మిమ్మల్ని తీసుకుంటారనమాట వేరే ప్రాజెక్ట్స్కి. సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే మీకు work experience or PhD thesis ఉందనుకోండి, డైరెక్ట్ తీసేసుకుంటారు మిమ్మల్ని ఇంటర్వ్యూ చేసి. అదేవిధంగా జూనియర్ రీసెర్చ్ ఫెలో కూడా మీకు ఎలా ఉంటుందంటే 31 జూలై వరకే క్యాలిక్యులేట్ చేసుకోవాలి మీరు age and qualification. And upper age limit మీకు దీనికి 28 ఇయర్స్ మాత్రమే ఉండాలి. ఆర్ఏకి మాత్రం 35 ఇయర్స్ వరకు ఉంటుందన్నమాట. అండ్ దీనికి శాలరీ ఎలా ఉంటుందంటే మంత్లీ 37,000 పర్ మంత్ స్టైఫండ్ అనేది ప్రొవైడ్ చేస్తారండి. రెసిడెన్షియల్ అకామిడేషన్ అనేది ప్రొవైడ్ చేస్తారు, హౌస్ రెంట్ అలవెన్స్.
దీనికి కూడా 2 ఇయర్స్ పాటు ఉంటుంది టెన్యూర్. తర్వాత maybe upgraded as senior research fellow అంటున్నారు for a period of 1 year. తర్వాత మిమ్మల్ని ఎక్స్టెండ్ చేయొచ్చు, లేదంటే మీ పెర్ఫార్మెన్స్ని బట్టి వాళ్ళు వేరే వాటికి కూడా తీసుకుంటారు. క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు కాబట్టి మీరు వరీ అవ్వక్కర్లేదనమాట. అండ్ దీనికి సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే short listed candidate shall be notified for the interview. Direct ఇంటర్వ్యూకి కాల్ చేస్తున్నారు, ఎటువంటి ఎగ్జామ్ కూడా లేదనమాట. మీరు ఇది ఎలా అప్లై చేసుకోవాలి అంటే మీరు ఇక్కడ ఒక అప్లికేషన్ ఫార్మాట్ ఇస్తున్నారండి. మనకి అప్లికేషన్ ఫామ్ అనేది ప్రిస్క్రైబ్డ్ ఫార్మాట్లో ఇస్తున్నారు, అది మనం ఇప్పుడు చూద్దాం. సైట్ కూడా చూడండి, drdo.gov.in. ఇందులోకి వెళ్ళి మనం కెరీర్ ఆప్షన్లో చెక్ చేసుకోవచ్చు అనమాట. ఆ అప్లికేషన్ని మీరు ప్రింట్ తీసుకొని దాంతోపాటు ఇవన్నీ పెట్టాలి. Minimum educational qualification, matriculation certificate or date of birth certificate, date of birth proof, GATE or NET score card, తర్వాత ఎన్ఓసి, మీరు ఒకవేళ ఎక్స్పీరియన్స్ ఉంటే నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ అనేది పెట్టాలన్నమాట. సో ఈ విధంగా ఇవన్నీ పెట్టాలండి. అది కూడా ఎప్పటి వరకు పంపాలి అంటే మీరు ఓన్లీ మెయిల్ ద్వారా పంపితే సరిపోతుంది. hrd.cess@gov.in ఈ మెయిల్ ఐడికి మీరు పంపించాలన్నమాట. మీ అప్లికేషన్ కూడా చూద్దాము. అప్లికేషన్తో పాటు ఇవన్నీ కూడా పెట్టి పంపాలి. ఇదిగోండి అప్లికేషన్ ఫామ్ కూడా ఇందులోనే ఇచ్చారు. సో ఇక్కడ మీరు పోస్ట్ ఫర్ the applied ఆర్ఏనా జేఆర్ఎఫ్ఆ, next subject specialisation ఏంటనేది చెక్ చేసుకోండి. పోస్ట్ సీరియల్ నెంబర్ పైన మీరు దానిలో టేబుల్లో చూసి పెట్టండి. Name in block letters, application మొత్తం కూడా క్యాపిటల్ లెటర్స్లో ఫిల్ చేయండి. Father's name, mother's name, spouse, gender, marital status, nationality, category, date of birth, age, next address, permanent address, phone number, email ID, educational qualification details ఇస్తారు. తర్వాత ప్రాజెక్ట్ ఏం చేశారు బీటెక్లో ఆర్ ఎంటెక్లో, దాని డీటెయిల్స్, ఎక్స్పీరియన్స్ ఉంటే వాటి డీటెయిల్స్. తర్వాత ఇవన్నీ కూడా మెన్షన్ చేయండి ఫ్రెండ్స్. చేసి మీరు లాస్ట్లో డిక్లరేషన్ అనేది ఇవ్వాలన్నమాట, సిగ్నేచర్ ఆఫ్ the candidate. ఇక్కడ లిస్ట్ ఆఫ్ ఎన్క్లోజర్స్ మళ్ళీ క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. ఇవన్నీ కూడా పెట్టి ఈ అప్లికేషన్తో పాటు మీరు మెయిల్ పంపించాలండి. మెయిల్ ఐడి చెప్పాం కదా పైన, ఆ మెయిల్ ఐడికి మెయిల్ పంపించాలన్నమాట. అది కూడా మీకు టైం ఎప్పటి వరకు ఉందంటే 13th September లోపు మీరు మెయిల్ పంపాలి. మీ షార్ట్ లిస్ట్ అయితే మిమ్మల్ని డైరెక్ట్ ఇంటర్వ్యూ కాల్ చేస్తారు. అండ్ మీకు పోస్టింగ్ కూడా హైదరాబాద్లోనే ఉంటుందన్నమాట. So interested and eligible candidates ఎవరున్నారో ఇమీడియట్గా అప్లై చేసుకోండి, ఛాన్స్ మిస్ చేసుకోవద్దండి. ఆర్ఏ పోస్ట్కి 67,000 స్టైఫండ్ ఇస్తున్నారు. అదేవిధంగా జేఆర్ఎఫ్ పోస్ట్కి 37,000 పర్ మంత్ స్టైఫండ్ అనేది ఇస్తున్నారు. ప్లస్ మీకు మీ పెర్ఫార్మెన్స్ని బట్టి వాళ్ళు ఎక్స్టెండ్ చేస్తాము, లేదంటే వేరే ప్రాజెక్ట్స్ తీసుకోవడానికి క్లియర్గా మెన్షన్ చేశారు కాబట్టి మీరు టెంపరరీ అని మాత్రం అనుకోవద్దు.
గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కింద పనిచేస్తున్నటువంటి DRDO మంచి కంపెనీ. సో మీరు ఛాన్స్ మిస్ చేసుకోకండి. బీటెక్, ఎంటెక్, PhD, MSc చేసిన వాళ్ళు, రెలవెంట్ ఫీల్డ్లో మీకు ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చండి. ఛాన్స్ అయితే మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank.